పూలమ్మిన చోటే కట్టెలమ్మడం అంటే ఏంటో తెలుసా? రాజకీయంగా అక్కడ వైసీపీ పరిస్థితి ఇప్పుడు ఇలాగే ఉంది. వరుసగా రెండు సార్లు బంపర్ విక్టరీ కొట్టిన ఆ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. దీంతో దిద్దుబాటు చర్యలు చేపట్టిన హైకమాండ్కి అవి రివర్స్ కొడుతున్నాయట. ఈ దెబ్బకి మళ్లీ పాత ఫేస్నే తెరపైకి తెస్తున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. ఫ్యాన్ రివర్స్ లో తిరుగుతున్న ఆ నియోజకవర్గం ఎక్కడుంది? అక్కడ ఆ పరిస్థితికి కారణమేంటి?
ఒంగోలులో ఓటమిపై వైసీపీ పోస్టుమార్టం. అభ్యర్థి ఎంపికే కొంప ముంచిందా? చెవిరెడ్డి నాన్ లోకల్ నినాదం దెబ్బకొట్టిందా? వైవి సుబ్బారెడ్డి తెరపైకి రాబోతున్నారా? ఒంగోలు పార్లమెంట్ స్థానాన్ని కంచుకోటలా భావించిన వైసీపీ ఇప్పుడు రాజకీయంగా ఎదురీదుతోంది. రెండు వేల పద్నాలుగు
మీరు బేకరీ మరియు స్వీట్ బిజినెస్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు ఎలా ఉన్నా ఒంగోలు పార్లమెంట్ స్థానంలో మాత్రం వైసీపీ జెండా ఎగిరింది. ఆ జోష్తోనే హ్యాట్రిక్ కొడుతుందని భావించినా రెండు వేల ఇరవై నాలుగులో సాధారణ ఎన్నికల్లో ఆ పార్టీ చతికిలపడింది. ఇన్నాళ్ళు ఒకటి రెండు గెలుపులతో కిందా మీద పడుతున్న టీడీపీ ఈసారి విజయాన్ని సొంతం చేసుకుంది. నిజానికి ఒంగోలు పార్లమెంట్ స్థానం టీడీపీకి కొరకరాని కొయ్యలా ఉండేది. ఎంపీగా పోటీ చేయడానికి టీడీపీ నుంచి అభ్యర్థులు కూడా ముందుకు రాని పరిస్థితి ఉండేదట. ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ పసుపు దళానిది ఇదే తంతు. టీడీపీ ఆవిర్భావం నుంచి పదిసార్లు ఇక్కడ ఎన్నికలు జరిగితే ఆ పార్టీ గెలిచింది కేవలం రెండుసార్లు. ప్రతిసారి ఎవరో ఒకరిని తీసుకొచ్చి టీడీపీ తరపున బరిలో నిలపడం ఆనవాయితీగా మారింది. అయితే ఇదంతా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పరిస్థితి. తాజా ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఒంగోలు పార్లమెంట్ స్థానంలో జెండా పాతడంతో సీన్ మొత్తం మారిపోయింది. అనూహ్యంగా పుంజుకున్న ప్రత్యర్థిని చూసి వైసీపీ పెద్దలు కంగుతిన్నారట. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వేవ్ రావడంతో ఈ మార్పు జరిగిందా లేక అభ్యర్థి ఎంపికలో తప్పిదం జరిగిందా అనే విషయంలో ఇప్పటికీ క్లారిటీ రావడం లేదట. దీంతో ఒంగోలు పార్లమెంట్లో ఓటమిపై పోస్టుమార్టం చేస్తూనే ఉందట వైసీపీ high command. Ongole MP స్థానం ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోట. మొత్తంగా పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగితే పదిసార్లు ఆ పార్టీయే గెలిచింది. ఆ పార్టీ హవా ఎంతలా ఉండేదంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో అసలు ఈ ప్రాంతంతో సంబంధం లేని సినీ నటుడు కొంగర్ల జగ్గయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఈజీగా విజయం సాధించారట. ఇక్కడ కాంగ్రెస్ టికెట్ లభిస్తే చాలు ఆ అభ్యర్థి ఎంపీ అయిపోయినట్టే అనే అభిప్రాయం ఉండేది. అయితే రాష్ట్ర విభజన తర్వాత అక్కడ వైసీపీ వేవ్ మొదలైంది. వరుసగా రెండు వేల పద్నాలుగులో వైవి సుబ్బారెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ తరపున గెలిచారు. అయితే మధ్య మధ్యలో టీడీపీ సైతం తన ఉనికి చాటే ప్రయత్నం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బెజవాడ పాపిరెడ్డి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కరణం బలరాం, తాజా ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ జెండా ఎగిరేశారు. ఈ పార్లమెంట్ పరిధిలో రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడం వల్ల ఆ వర్గం నేతలే విజయం సాధిస్తూ వస్తున్నారు. అయితే మొన్నటి ఎన్నికల్లో వైసీపీకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అభ్యర్థిత్వం మైనస్గా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని కాదని తనకు అత్యంత సన్నిహితుడైన చిత్తూరు జిల్లా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు బరిలో నిలిపారు జగన్. నిజానికి చెవిరెడ్డికి సైతం ఇష్టం లేకపోయినా అధిష్టానం ఆదేశాలతో పోటీ చేయాల్సి వచ్చిందట. తీరా ఫలితం కూడా అలాగే వచ్చింది. ముచ్చటగా మూడోసారి పార్టీ గెలుస్తుంది అనుకుంటే అసలుకే ఎసరొచ్చింది. తనకు టికెట్ ఇవ్వని వైసీపీకి గుడ్ బై చెప్పిన సిట్టింగ్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి ఆ పార్టీ టికెట్పై పోటీ చేసి విజయం సాధించారు. ఇటు వైసీపీలో అటు టీడీపీలో రెండు పార్టీల్లోనూ కింది స్థాయి నేతలను ప్రభావితం చేయగలిగారు మాగుంట. ఆయన రాజకీయం ముందు చెవిరెడ్డి మంత్రాంగం ఫలించలేదనే అభిప్రాయం ఉంది. ఫలితంగా ఒంగోలు పార్లమెంట్లో పాతికేళ్లుగా పోరాడుతున్న టీడీపీ ఈసారి జెండా పాతేసింది. వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి స్థానికేతరుడనే అంశాన్ని మాగుంట శిబిరం గట్టిగానే జనంలోకి తీసుకెళ్లింది. చెవిరెడ్డి గెలిచినా ఓడినా ఒంగోలుకు దూరంగానే ఉంటారని, ఆయన రాజకీయమంతా చిత్తూరు జిల్లాతో ముడిపడి ఉందని విస్తృతంగా ప్రచారం చేసింది. దీంతో వైసీపీకి ఓటమి తప్పలేదు. అయిందేదో అయిపోయింది, ఈసారి కూడా సేమ్ రిజల్ట్ రిపీట్ కావద్దు అనుకుంటే వైసీపీ హైకమాండ్ కళ్లు తెరవాలన్న అభిప్రాయం సొంత నేతల్లోనే వ్యక్తమవుతోంది. ఇప్పటికిప్పుడు చెవిరెడ్డి స్థానాన్ని మార్చకపోయినా రానున్న ఎన్నికల్లో మాత్రం వైవి సుబ్బారెడ్డిని రంగంలోకి దించాలనే డిమాండ్ వినిపిస్తోంది. వైసీపీ హైకమాండ్ సైతం అదే ఆలోచనలో ఉందట. దీంతో త్వరలోనే మళ్లీ వైవి తెర మీదకు వస్తారనే ప్రచారం ఊపందుకుంది. అదే జరిగితే మళ్లీ వైసీపీకి పూర్వ వైభవం ఖాయమని బలంగా విశ్వసిస్తున్నాయి స్థానిక వైసీపీ నాయకులు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాలి మరి.